శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఎన్ని డిగ్రీలు సంపాదించి ఎంత గొప్ప ఉద్యోగం చేసినా మనిషి ఆర్థికంగా ఎదగాలంటే సంపాదించినటువంటి దాన్ని ఎలా ఖర్చు పెట్టాలో తెలుసుకోవాలి. దానితో పాటు ధైర్యం ఉండాలి. ఉరుకుల పరుగుల జీవితంలో సంపాదించడానికి అవిశ్రాంత పోరాటం చేస్తూ ఉన్నాము, చేయరాని పనులు కూడా చేస్తూ ఉన్నాము. ఎలా సంపాదించినా సంపాదించడం అనేది తప్పదు. డబ్బున్న వారికి ఇచ్చిన విలువ సామాన్యులకు ఇవ్వరు. అన్నిటా విజయము డబ్బున్న వారిదే. రాజకీయంగా ఎదగాలన్నా, పెద్ద పెద్ద వ్యాపారాలు చేయాలన్నా, ఆడంబరమైన జీవితం గడపాలన్నా డబ్బే అవసరం. డబ్బుకు లోకం దాసోహం అన్నారు. అంటే డబ్బు లేనిది ఏ పని నడవదు. అలాగని చెప్పేసి డబ్బుతో అన్ని సుఖాలు వస్తాయనుకుంటే పొరపాటే. మనిషిని ఉచ్చ స్థితిలో నీచ స్థితిలో ఉంచే డబ్బును ఎలా సంపాదించాలి? మరి డబ్బు పుట్టక ముందు మనిషి సుఖంగా లేడా? చాలా సుఖంగా ఉన్నాడు. ఎప్పుడైతే మనిషి డబ్బును సృష్టించాడో ఆ డబ్బు మనిషిని తన ఆధీనంలోకి తీసుకొని ముక్కుబట్టి మూడు చెరువుల నీళ్లు దాగిస్తుంది. అందుకే మనము ఎలా సంపాదించాలి? సంపాదించాలంటే చిన్నతనము నుండే కష్టపడాలి. బాగా చదువుకొని ఉద్యోగం అన్నా సంపాదించాలి, లేదా ఏదైనా వ్యాపారం చేయాలి. అలా చేయాలంటే చిన్నతనంలో పిల్లలు ఏకాంతంగా ఉన్నట్టయితే సరైన డబ్బు సంపాదించలేడు. వ్యాపారం చేయాలంటే 10 మందితో మాట్లాడాలి కదా. పళ్ళు అమ్ముకోవాలన్నా, కూరగాయలు అమ్ముకోవాలన్నా, ఏ వస్తువు అమ్ముకోవాలన్నా ఇతరులతో మసలే విధానం తెలియాలి. అందుకే చిన్ననాడే పిల్లలకు తప్పనిసరిగా సమాజంలో కలిసి ఉండేటట్టుగా తీర్చిదిద్దాలి. ఒంటరిగా పెరిగిన వారు డబ్బు సంపాదించడంలోని లక్ష్యాలను చేరడంలో చాలా ఇబ్బంది పడతారు. ఈ విషయము లండన్లోని కింగ్స్ కాలేజీలో యువకులపై చేసిన పరిశోధనలో తెలిసిందట. అందుకే బాల్యదశ అంటే చిన్నతనంలో నుండే పెరిగి పెద్దగై భావి జీవితంలో ఆర్థికంగా ఎదగాలంటే తప్పనిసరిగా సమాజంతో పరిచయాన్ని పెంచుకోవాలి. అలాంటి వారు ఆత్మవిశ్వాసం లేక పెద్ద పెద్ద చదువు చదువుకున్నా ఉద్యోగాన్ని సంపాదించలేరు, సంపాదించినా అందులో రాణించలేరు. వారు సామాజికంగా ఆర్థికంగా వెనుకబడడానికి కారణము చిన్నతనంలోని వ్యవహారమే. ఏదో ఒక ఉద్యోగం చేస్తూ ఉన్నారు, చిన్న చిన్న వ్యాపారం చేస్తూ ఉన్నారు, పెద్ద వ్యాపారం చేస్తూ ఉన్నారు, ఏదో ఆటో నడుపుకుంటున్నారు, ఏదో కిల్లీ కొట్టు నడుపుకుంటున్నారు. ఆ వచ్చినటువంటి డబ్బును ఒక క్రమ పద్ధతి ప్రకారము ఖర్చు పెట్టినట్టయితే తప్పనిసరిగా ఎదుగుదల ఉంటుంది. ఏనాడు కూడా డబ్బుకు లోటు ఉండదు. ఇది స్వానుభవము సమాజంలో చూసి తెలియజేస్తున్నాను. సంపాదించిన డబ్బును ఎలా వినియోగించుకోవాలో గుర్తించాలి. మీ అవసరాలకు ఎంత డబ్బు అవసరమో గుర్తించాలి. ఏ వృత్తి చేస్తున్నా అప్పో సప్పో తెచ్చి పెట్టుబడి పెట్టి వెంటనే లాభాలు కావాలంటే జరగదు. అలా రాలేదని కుంగిపోతే అంతకంటే మూర్ఖత్వం లేదు. చేసే పనిలో ఏకాగ్రతతో ఒక పద్ధతి ప్రకారం చేసినట్టయితే మెల్లమెల్లగా ఎదుగుదల వస్తుంది. తాను సంపాదిస్తున్న ప్రస్తుత పరిస్థితిని గుర్తించి విశ్లేషించుకోవాలి. లక్ష్యాలను నిర్ణయించుకొని కష్టంలో ఏ అంశాలపైన దృష్టి సారించాలో తెలుసుకొని వాటి మీద పట్టుదలతో కృషి చేసినట్టయితే ఒకదాని తర్వాత ఇంకొకటి సాధించవచ్చు. ఏదో వ్యాపారం చేయడానికి అప్పు తెచ్చాము, లేదా రవాణా వాహనం కొన్నాము. ఉద్యోగస్తుడైతే నెల జీతం వచ్చేనాటికి, చిన్న చితకా వ్యాపారం చేసుకునేవారు నెలలో వచ్చినటువంటి డబ్బును మొట్టమొదట కొంత అప్పును తీర్చడానికి కేటాయించాలి, కొంత నెలవారీ పొదుపుకై కేటాయించాలి, అనవసర ఖర్చులను నియంత్రణ చేయాలి. మీ ఆర్థిక స్థితి తప్పకుండా మెరుగవుతుంది. ఇక సంపాదించిన డబ్బులో మీ భద్రత, మీ కుటుంబ భద్రత కోసం కొంత కేటాయించాలి లేదా బీమా చేయాలి. అత్యవసరంగా అనుకోకుండా కొన్ని ఖర్చులు వస్తాయి. అందుకే ప్రతి నెల కొంత డబ్బును అవసరం వస్తుందనే ఉద్దేశంతో దాచుకోవాలి. మన నెలవారీ ఆర్థిక స్థితిని గుర్తించి రోజువారీ నిర్ణయాలు తీసుకుంటే మీరే డబ్బున్నవారు అవుతారు. చేసిన అప్పును తాను సంపాదించిన దాంట్లో ప్రతి నెల తీర్చేటట్టుగా పథకం వేసుకోవాలి. ఒక్కొక్కసారి మీరు చేసే పనిలో ఆర్థిక నష్టం వస్తుందని వస్తే ఎలా తట్టుకోవాలో కూడా ధైర్యంగా ఉండాలి. నష్టం వచ్చిందనుకో, ఎందుకు నష్టం వచ్చిందో కారణము గుర్తించి సరిదిద్దుకొని ముందుకెళ్ళాలి. కానీ ఇంకా ఇందులో నాకు లాభం లేదని వదిలేసి ఖాళీగా కూర్చోవడం సరి అయినది కాదు. ఇలా ఎవరైతే తన జీవితంలో ఏ విధంగానైనా నెలవారీగా సంపాదించే డబ్బును ఒక క్రమ పద్ధతిలో ఖర్చు పెట్టినట్టయితే తప్పనిసరిగా వారికి ఏనాడు డబ్బుకు కొరత ఉండదు. మనం అనుకుంటాం బాగా డబ్బున్న వాళ్ళు సుఖంగా ఉంటారు అని, వారి కష్టాలు వారి. మనము చేస్తున్నటువంటి ఉద్యోగము, వ్యాపారము దేంట్లోనైనా వచ్చినటువంటి డబ్బును ఈ విధంగా పథకం ప్రకారం ఖర్చు చేసినట్టయితే ఏనాడు డబ్బుకు లోటు ఉండదని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.